నాయకత్వం వహించారు. అట్లాగే స్వాతంత్ర పోరాటంలో కూడా ఇతర దేశాల పాలనలో అణిగిపోయిన వర్గాలకు సంబంధించిన వారు ఎవ్వరు కూడా ఆ వర్గాలకు నాయకత్వం వహించలేదు. అంటే అన్ని రకాలుగా సుఖ సంతోషాలు, సంపదలు కలిగి ఉన్న వారే మన తరపున నాయకత్వం వహిస్తూ ఆ నాయకత్వం పేరు మీద వాళ్ళు అధికారం కోసమే ఇంతకాలం కొనసాగించారనే విషయం మనం గమనించుకుంటే, ఇక నుంచి జరిగే ఈ పోరాటాల్లో బాధిత వర్గాల తరపున బాధిత వర్గానికి సంబంధించిన వాళ్ళే నాయకత్వం వహించాలి. ఆ విధంగా నాయకత్వం వహించే ఉద్యమం ఇవాళ బీసీ ఉద్యమంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇవాళ అత్యధికంగా దేశంలో అంటే మూడు వర్గాల ప్రజలు, అంటే అటు అప్పర్ క్యాస్ట్, ఇటు లోయర్ క్యాస్ట్, ఇటు మిడిల్ క్యాస్ట్ అనుకుంటే మధ్యస్థ బీసీలకే అన్ని రకాలుగా అన్యాయం జరిగింది. చట్టసభల్లో మనకు అవకాశాలు లేవు, విద్యా ఉద్యోగాల్లో జనాభా దామాష ప్రకారం లేదు. కానీ నిత్యము అన్ని వర్గాల కంటే ఎక్కువ సేవలు, చాకరీ చేసేది, ఉత్పత్తిలో పాల్గొనేది, శ్రమలో పాల్గొనేది బీసీలు అనే విషయం మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, మరి మనకు అధికారం లేనందునే ఇదంతా జరుగుతుందనే విషయం మనం గుర్తుంచుకోవాలి. మొట్టమొదటిసారిగా మనకు మహాత్మా జ్యోతిరావు పూలే ఈ దేశ ప్రజలు ఈ అన్యాయం జరుగుతున్నందుకు కారణాన్ని గమనించిండు. ఏం గమనించిండు? విద్య లేనందునే మనందరం కూడా అన్యాయానికి గురవుతున్నాం, దోపిడీకి గురవుతున్నాం, చైతన్యం లేకుండా మనం జీవిస్తున్నామని ఆ కాలంలో విద్యా అవసరాన్ని ఆయన గుర్తించిండు. మరి తర్వాత కాలంలో బీపీ మండలి కావచ్చు, ఇవాళ మన కర్పూర్ ఠాకూరు జయంతి సందర్భంగా ఇవాళ బీహార్కు సంబంధించిన ఆ ఉద్యమ స్ఫూర్తిని కూడా మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, ఒకనాడు ఈ దేశంలో బీసీల కోసం పోరాడిన నాయకత్వం వహించిన చరిత్ర బీహార్కు అట్లాగే ఉత్తరప్రదేశ్ నాయకులకు ఉన్నది. మరి ఇవాళ ఆ బీహార్, ఉత్తరప్రదేశ్ ఎవరి కబంధ హస్తాలకు వెళ్ళిపోయింది, ఏ విధంగా వెళ్ళిపోయిందో కూడా చరిత్రను మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. అదే బీసీలతోని సన్నిహితంగా ఉండి రాజ్యాధికారమే ప్రధాన లక్ష్యంగా ఉంటున్న రాజకీయ పార్టీలు ఆ కర్పూర్ ఠాకూర్ నాయకత్వంలో కావచ్చు, అలాంటి వాళ్ళు మహనీయుల నాయకత్వంలో ఎదిగిన నితీష్ కుమార్ని వాళ్ళ లొంగ తీసుకున్న పరిస్థితి మనం చూడాలి. అట్లాగే ఉత్తరప్రదేశ్లో మహనీయులు కాన్షీరాము ఎంతో ఎక్స్పెరిమెంట్ చేసి ఇంటింటికి సైకిల్ వేసుకొని తిరిగి జాతి ప్రజల్ని మేలుకొలిపి ఒక బహుజన రాజ్యాన్ని ఎట్లా మనం నిర్మించాలో మన ముందు చూపెట్టిండు. మరి అలాంటి బహుజన రాజ్యాన్ని, బహుజన కోటని ఇవాళ కొల్లగొట్టిండ్రు. ఏ విధంగా కొల్లగొట్టిండ్రంటే మనలో మధ్యలో ఐక్యతని దెబ్బతీయడమే కొల్లగొట్టిండ్రు. అక్కడ ప్రధానంగా బీసీ నాయకత్వంలో ఉన్న గవర్నమెంట్ని పడగొట్టడం కోసము ఎంబీసీలను రెచ్చగొట్టి ఎంబీసీలకు బీసీలతోని అన్యాయం జరుగుతుందని తీసుకొచ్చి కూడా ఇవాళ అక్కడ రాజ్యాన్ని కొల్లగొట్టారు. మరి ఆ అన్ని విషయాలు మనం చరిత్రను అవగాహన చేసుకున్నప్పుడు మనం ఐక్యత ఎట్లా కావాల్సిన అవసరం ఉంటుంది. అంటే చరిత్రని మనం పూర్తిగా అర్థం చేసుకోకుంటే, లేదంటే ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాలను మనం గమనించకపోతే మన మధ్యలో వైరుధ్యాలు ఉంటాయి. ఆ వైరుధ్యాలను పక్కకు పెట్టుకో, ఒకవేళ వైరుధ్యం ఉన్నా అది మిత్ర వైరుధ్యంగానే ఉండాలి కానీ శత్రు వైర్యంగా ఉండకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చూసుకుంటే ఆ కాలంలో బీహార్, ఉత్తరప్రదేశ్ బీసీ ఉద్యమాలకు అంటే బీపీ మండల్ కమిషన్ అమలు కావచ్చు, మన కోసం పోరాడిన ఒక చరిత్ర అప్పుడు ఆ రెండు రాష్ట్రాలకు ఉండే. మరి ఇప్పుడు ఆ రెండు రాష్ట్రాలు లేవు. ఇవాళ బీసీ ఉద్యమానికి నాయకత్వం వహించడంలో, దేశం మొత్తాన్ని నాయకత్వం వహించడంలో తెలంగాణ, ప్రత్యేకించి దక్షిణ భారతదేశం ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి ప్రాధాన్యత కలిగిన తెలంగాణలో ఇవాళ చిరంజీవులు సారు నాయకత్వంలో మనం అందరం ముందుకు పోతున్నాం. మేధావులు మౌనంగా ఉంటే ఏమైంది? రాచకొండ ప్రవీణ్ చెప్పాలి, మేధావులు మౌనంగా ఉంటే మూర్ఖులు రాజ్యం వెళ్తారన్నట్టు మన మేధావులు ఇంతకాలం మౌనంగా ఉన్నారు, వాస్తవాన్ని ఒప్పుకోవాలి. మేధావులు మౌనంగా ఉన్నారు కాబట్టి దోపిడీదారులు, మూర్ఖులు, దొంగలు ఈ రాజ్యాన్ని ఏలిండ్రు. ఇక నుండి మేధావులు మేము ముందుకు వస్తాం, మేము ఇంటలెక్చువల్ ఫోరంగా మేము ముందుకు వస్తాము, మీ ప్రజలకు నాయకత్వం ఇస్తాము, ఈ అజ్ఞానంలో ఉండమైన ప్రజలకు అన్ని విషయాలు తెలియజేస్తామని వాళ్ళ ముందుకు వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే మాలాంటి వాళ్ళు గత 30 సంవత్సరాల నుంచి ఆ తెలంగాణ ఉద్యమం కావచ్చు, సామాజిక ఉద్యమాలు కావచ్చు, ఎన్నో ఉద్యమాలు చేసినాం. దానికోసం మా సమయాన్ని కావచ్చు, మా డబ్బుని కావచ్చు, మా జ్ఞానాన్ని కావచ్చు, మా కుటుంబాలకు ఇబ్బంది పడి కూడా మేము ముందరికి కొనసాగుతున్నాం. ఇవాళ ఇంటలెక్చువల్ ఫోరం మాలాంటి వాళ్ళకు వెన్నుదన్నుగా వస్తుంది. అందరం కలిసి మనము ప్రజల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా విషయము ఫైనల్గా నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ ఎస్సీ కులాలు అంటే అన్నీ ఒకలాగా ఉంటాయి కాబట్టి, మైనార్టీగా ఉంటాయి కాబట్టి ఐక్యతకు ఛాన్స్ ఉన్నది. అలాగే అప్పర్ కాస్ట్ కూడా మైనార్టీగా ఉంటారు, వాళ్ళ చేతిలో సంపద జ్ఞానం ఉంది కాబట్టి వాళ్ళ ఐక్యత ఉంటారు. కానీ ఇవాళ 100 పైగా కులాలుగా, 100 వర్గాలుగా, 100 ప్రాంతాలుగా ఎన్నో రకాలుగా విడిపోయిన బీసీలను ఐక్యం చేయడం కష్టమైంది. అలాంటి బీసీలను ఐక్యం చేయడం కోసము మనం గ్రామాలకు తరలాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ మనం పట్టణాలలో ఒక ప్రిపరేటరీ మీటింగ్ లాగా చూసుకోవాలి వీటిని. మనము ఒక సన్నాహక సమావేశాలే మనము పట్టణాల్లో జరగాలి. కానీ అంతిమంగా ఆయా ప్రాంతాలకి పని విభజన చేసుకొని ఏ మండలానికి ఎవరు పోవాలి, ఏ గ్రామాలకు ఎవరు పోవాలి అని ఒక రాజకీయ కార్యక్రమం నిర్వహించుకొని పోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా జరిగే కార్యక్రమంలో ఆల్ ఇండియా ఓబీసీ జాకు నిరంతరం పనిచేస్తుందని తెలియజేస్తున్నాం. ఇవాళ పార్లమెంట్ ఎన్నికల ముందు రాజకీయ పార్టీల్ని ప్రశ్నిస్తూ, డిమాండ్ చేస్తూ ఈ రాష్ట్రంలో 400 కిలోమీటర్ల పాదయాత్ర ఆల్ ఇండియా ఓబీసీ జాక్ చేసింది. మరి ఆ రోజు బీసీ నాయకులు కావచ్చు, ఇవాళ మనం అనుకుంటున్న ఇంటలెక్చువల్ ఫోరం నాయకులు కావచ్చు, చాలామంది చాలా స్తబ్దంగా ఉన్నారు. అయినా కూడా మేమేమనుకున్నాం, ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి. ఆ వాస్తవాలు తెలియజేయాలంటే ప్రజల దగ్గరికి పోవాలి. ప్రజల దగ్గరికి పోవాలంటే మనం పాదయాత్ర చేయాల్సిన అవసరం ఉందని ఒక దృఢ నిశ్చయంతో పాదయాత్ర చేసినాం. ఇవాళ పాదయాత్ర పాలక వర్గాలు చాలాసార్లు చేసినాయి. రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చిండు, చంద్రబాబు నాయుడు పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చిండు, జగన్ పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చిండు. మరి మనకు రాజ్యాధికారం కావాలనుకున్నప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళాల్సిన ఒక మార్గాలను కూడా మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది నువ్వు పాదయాత్ర చేస్తావా? ఇప్పుడు మన మిత్రులు సైకిల్ యాత్ర చేస్తున్నారు, సైకిల్ యాత్ర చేస్తావా, కారు యాత్ర చేస్తావా, ఏదో ఒక యాత్ర అది ప్రజల కేంద్రంగా మనం పనిచేస్తేనే మనకు ఆ అధికారం వస్తుంది.